నా తరఫున, మా ఆశ్రమ కమిటీ తరఫున నమస్కారం.
వెంకటేశ్వర్లు స్వామి చెయ్యి వస్తుంది. ఇప్పుడు ఏం ఉత్సవాలు
మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి తమరంతా ఇక్కడికి నెల్లూరు నుంచి వచ్చినందుకు మా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఆరాధన ఉత్సవాల్లో జరిగినటువంటి కార్యక్రమాలు వివరించి, తరువాత ఈ ఆశ్రమ అడ్మినిస్ట్రేషన్ విషయంలో వచ్చినటువంటి రెండు మూడు విమర్శలపైన ప్రజలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ కోసం నేను ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రుల్లో నిన్న ఒకరు ఫోన్ చేసి, మీరు ఆరాధనకు ముందు ప్రెస్ మీట్ పెడతారు కదా, ఈసారి పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారని అడిగారు. వాస్తవం. కారణం ఏమిటంటే, మనకి ఆరాధనకు ముందు ఎనిమిదో తారీఖు నాడు, ఆగస్టు ఎనిమిదో తారీఖు నాడు ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా రిప్రజెంటేటివ్స్ వచ్చి వాళ్ళు ప్రెస్ నోట్ అంతా చేసి ప్రెస్ కవర్ చేశారు. ఆర్డీఓ గారు కవర్ చేశారు. ఈ చైర్మన్ ఆఫ్ the స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. ఆశ్రమ అభివృద్ధికి మీరు నేను అందరం కలిసి కూడా ఎనలేని కృషి చేద్దాము, దీన్ని డెవలప్ చేద్దాం మనం. ఎప్పటికైనా సరే ఇది సౌత్ ఇండియాలో షిరిడి సాయిబాబా అక్కడ ఎలా ఉందో మనకి షిరిడిలో, సౌత్ ఇండియాలో గొలగమూడి వెంకయ్య స్వామి అలా అవ్వాలనేటువంటిది నా ప్రార్థన, నా కోరిక. This is my final request. దీనికి ఎన్ని అడ్డంకులు ఎవరు చేసినా సరే, నా ప్రాణం పోయినా సరే, I stand by that.
Okay, thank you sir. Sir చిన్న మాట Sir.
Okay, thank you sir.
Implead petition కూడా వేయకుండా నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద నేను వివరాల తర్వాత చెప్తాను మీకు. ఇది లీగల్ స్టేటస్ ఆఫ్ ఆశ్రమం. మేము డైరెక్ట్గా హైకోర్టు వారి కంట్రోల్లోనే నడుస్తుంది ఆశ్రమం. ప్రతి మూడు మాసాలకి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల తరఫున హైకోర్టు వారికి ఒక రిపోర్ట్ నివేదిస్తాం మేము. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక కంప్లీట్ ప్రోగ్రెస్ ఆఫ్ the ఆశ్రమం. అంతకు ముందున్నటువంటి ఐదేళ్లు కానీ పదిహేడు పదిహేను ఏళ్ళు కానీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే అన్నింటిలో కూడా ఏం ప్రోగ్రెస్ జరిగి జరిగిందనేటువంటి దానిపైన ఒక నివేదిక ఇస్తాం మేము. ఆ నివేదికను ఆలోచించుకుని ఆ నివేదికను చూసి అడ్వకేట్స్ దగ్గర ఒపీనియన్స్ తీసుకుని ఆ ఒపీనియన్స్ మీద బేస్ అయ్యి మాత్రమే ఫర్దర్ ఆర్డర్స్ ఇస్తారు వాళ్ళు. విషయం ఏమిటంటే, ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. నేను పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఆరు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నేను వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కిన రీత్యా టాటాలో టాటాలో పనిచేసినటువంటి ఎనిమిది సంవత్సరాల్లో కానీ ఇక్కడ పనిచేసినటువంటి పద్దెనిమిది సంవత్సరాల్లో కానీ ఒక్క రూపాయి జీతం తీసుకోలేదు. ఇది నేను వెంకటేశ్వర స్వామి దగ్గర స్వామివారి దగ్గర తీసుకున్నటువంటి మాట, ఒట్టు ఏమని అనుకోలేదు, ఓత్ అనుకోలేదు. దాని రీత్యా ఇక్కడ పనిచేస్తున్నాను. మాది ఈ జిల్లా కాదు, మాది ఈ ఊరు కాదు. హైకోర్టు వారు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చాను నేను. నాకు ఏ విధమైనటువంటి ఇంట్రెస్ట్ నేను రాకముందు అసలు వెంకటేశ్వర స్వామి ఎవరో తెలియదు నాకు, ఈ గుడి ఎక్కడ ఉందో తెలియదు నాకు. హైకోర్టు వారు అడిగిన దాకా నాకు ఆ విషయమే తెలియదు.
వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి పైన విశ్వాసం అపారంగా పెరిగి మాకు, నాకు నా కుటుంబానికి కూడా ఇక్కడ ఇక్కడే one one year one and half years అని చెప్పాను హైకోర్టు వారికి మొదట్లో నేను. ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. అది ఎందుకు క్లారిఫై చేస్తున్నానంటే స్వామి మీ అందరికీ, వారు చెప్పిన వారు ఐదు సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిపోవాలి, ఈయనకి ఏం అధికారం ఉంది, కంటిన్యూ అవుతున్నాడు అని చెప్పేసి మనం చేసినటువంటి ఎలిగేషన్స్లో నేను యూట్యూబ్లో చూసిన దాంట్లో కానీ సోషల్ మీడియాలో చూసిన దాంట్లో వన్ ఆఫ్ the allegations అది. అందువల్ల దాని గురించి చెప్పక తప్పదు. లేదంటే ఇదంతా చెప్పి మిమ్మల్ని బాధ చేసే బాధ చేసే ఉద్దేశం నాకు నాకు లేనే లేదు అసలు అది. పోతే వారు చేసినటువంటి ఎలిగేషన్స్లో ముఖ్యమైనది వారికి తగినటువంటి మర్యాద ఇవ్వలేదు అని. నేను ఫోటోలు ఇస్తున్నాను, మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను, హెడ్ మాస్టర్ డిస్ట్రిబ్యూట్ చేయండి. వారు వచ్చినప్పుడు ఈ విధంగా రిసీవ్ చేసుకున్నాం మేము. ఇది వారి ఫోటో. వచ్చిన తర్వాత వారు గుళ్ళో శాశ్వత పూజ జరుగుతుంటే శాశ్వత పూజ జరిగేటప్పుడు ఎవరిని అలౌ చేయరు. ఇక్కడ వాయిద్యాలు వేసే చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పక్కనే వీళ్ళంతా కూర్చున్నారు వచ్చిన తర్వాత. ఇది ఆరో ఇరవై నాలుగో తారీఖు నాడు కంప్లైంట్ చేసిన రోజునటువంటి ఫోటోలు సీసీ కెమెరాలు బట్టి తీసింది మేము. ఇది వీరికి హారతి ఇచ్చిందండి. ఇది వారి కుటుంబ సభ్యులకి వారందరికీ కూడా హారతి ఇచ్చింది. ఇది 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 తీర్థం ఇచ్చింది. ఇది తీర్థం ఇస్తుంటే కూడా ఎవరైతే మీతో మన మీడియా కంప్లైంట్ చేశారో వారి చేతితోటి చేయి చూపించి మాట్లాడుతున్నారు అర్చకుల పై పైన, మా మా సెక్రటరీ పైన కూడా. మా సెక్రటరీ ఉండి తీసుకెళ్ళాడు వాళ్ళని దర్శనానికి. మాకు మర్యాద జరగలేదు అన్నదానికి ఎంత అది ఎంతవరకు వాస్తవం అనేది తమరు గమనించడానికి ఈ ఫోటోలు తమరందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది పోతే మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదన్నారు. ఇది వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఇక్కడ, ప్యాకెట్స్ ఉన్నాయి. మీ అందరికీ ఫోటోలు ఇస్తాను స్వామి అందరికీ. వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా ఇక్కడ మూడు పాయింట్లు డిస్ట్రిబ్యూట్ చేసాం క్యూ లైన్లో మేము. భోజనం కూడా మధ్యాహ్నం మూడు యాభై దాకా పెట్టాం, రాత్రి పన్నెండు యాభై దాకా పెట్టినాం. ఆ రోజు నాడు రాత్రి భోజనాలు కూడా ఎవరికి ఏ లోటు లేకుండా. ఈ ఫోటో చూడండి, ఈయన మీ కంప్లైంట్ చేసిన ఆయన బాక్స్లో ఉన్న ఆయన, నేను నా భార్య ఉన్నాం అక్కడ, మా పక్కనే నిలబడి ఆయన హారతి ఇప్పించాము ఆయనకి మేము. ఇరవై మూడో తారీఖు రాత్రి వాహన పూజకు ముందు ఇరవై మూడో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి స్వామివారి వాహనం బయలుదేరే ముందు ఆయన మా పక్కన నుంచున్నాడు. ఆ బాక్స్లో ఉన్న ఆయన ఆయన మీకు కంప్లైంట్ చేసిన ఆయన మీకు మీకు తెలుస్తుంది, మీరు ఎవరైతే మీడియా చూసారో మీకు తెలుస్తుంది. అది నా పక్కన నుంచున్నా, పక్కనంతా మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. మా కమిటీ మెంబర్స్తో సహా ఆయన పక్కన కూర్చున్నారు, ఆయన నుంచున్నారు. ఆయన ఆయన ఎవరేం అనలేదే, ఇది వాస్తవం. తర్వాత వారు ఏం చెప్పారంటే, షెల్టర్ లేదు యాత్రికులకి ఎక్కడా కూడా, కాళ్ళు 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 గాలి యాత్రికులతో సఫర్ అవుతున్నారని ఒక మాట చెప్పారు కదా. ఇది నాలుగు మడా వీధుల్లో కంప్లీట్గా షెల్టర్ ఉంది. అన్నదానానికి వెళ్ళేటప్పుడు కానీ, అన్నదానానికి బయటకు వచ్చేటప్పుడు కానీ, క్యూ లైన్ పక్కన కానీ మనిషి ఎక్కడ నడవాల్సిన అవసరం ఉంటుందో ఆశ్రమంలో దర్శనానికి కానీ భోజనానికి కానీ అంతా కూడా షెల్టర్తో కవర్ అయింది. కాళ్ళు కాలుతున్నాయి, ఆశ్రమానికి దిక్కులేదా ఈ మాత్రం అన్నాడు వాళ్ళ సన్ను. ఆ అమ్మాయి వారు ఎవరికి స్త్రీ ఉన్నారు, వారు ఎవరో నాకు తెలియదు. వారు ఏమన్నారు, ఈ బాలసుబ్రహ్మణ్యం అనేటువంటి వాడు దుర్మార్గుడు, ఇతను సస్పెండ్ చేయాలి, ఇతను సస్పెండ్ చేయాలి, మేనేజ్మెంట్ మాకు ఇచ్చేయాలి, గుడి మాది అన్నది ఆవిడ. గుడి వాళ్ళదంటే నాకేంటో అర్థం కాలేదు. గుడి మాది అని మాది అని చెప్పి చేసింది ఆవిడ. తర్వాత పెంచలేడు అన్న ఆయన కూడా ఇదంతా దుర్మార్గము, బాలసుబ్రహ్మణ్యం పోవాలి, పోతే కానీ ఆశ్రమానికి బాగుపడదు అని పెంచనాయుడు గారు మాట్లాడారు. అందరూ మీరు మీరందరూ చూసుంటారు కదా, అది అందరికి సర్క్యులేట్ అయింది. ఎవరైతే తీశారో వాళ్ళు చాలా మీడియా ప్రతినిధులకు పంపించి మీరంతా కూడా సర్క్యులేట్ చేయమని అడిగారు కదా అందరినీ. కాబట్టి అందరూ చూసే ఉంటారు కదా దాన్ని, ఇబ్బంది లేదు దాంట్లో. మీరు దానికంటే నా భావం ఏంటంటే నాకేదో అవుతుందని కాదండి, ఈ సంస్థ యొక్క మర్యాద పోకూడదు అని. ఈ సంస్థ ఏడు కోట్లు ఉండేది ఒకప్పుడు. నేను రాకముందు ఇరవై ఐదు సంవత్సరాలు, ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి ఏడు కోట్లు మాత్రమే. ఇవాళ రెండు వందల కోట్లు ఉందండి ఇక్కడ. మరి నేను వచ్చినప్పుడు ఎకరా ముప్పై ఒక్క సెంట్లో ఒక ఒక షెడ్ ఉండేది స్వామివారి గుడి. ఈరోజు మనకి యాభై రెండు ఎకరాల ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర. మార్కెట్ వాల్యూలో క్యాబినెట్ అప్రూవల్ పెట్టి తీసుకున్నాం మనం ఈ రోజున. ఇది కాక మనకి ఒక హై స్కూల్ నడుపుతాం మనం. ఈ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నాలుగు వందల మంది పిల్లలు హాస్టల్ ఫెసిలిటీతో సహా ఒక్క రూపాయి ఫీజు లేకుండా, ఒక రూపాయి హాస్టల్కి ఛార్జెస్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు పిల్లల్ని చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపుగా every year hundred percent pass అవుతుంటారు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై తొమ్మిది మంది పిల్లలు హై స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి పోతే ముప్పై ఆరు మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, ముగ్గురు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఇద్దరు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఒకరు థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారు. ఒక ఫెయిల్యూర్ లేదు లాస్ట్ ఇయర్ కూడా మనకి. ఇది కాక ఒక హాస్పిటల్ నడుపుతాం మనం. ఈ హాస్పిటల్లో ఎల్లోపతి డాక్టర్ ఒక డాక్టర్ ఉంటారు, ఆయుర్వేద డాక్టర్ ఉంటారు, ఫిజియోథెరపిస్టులు ఇద్దరు ఉంటారు, ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే జైపూర్ ఫుడ్ కూడా మనం పదివేల రూపాయల కాడ నుంచి వన్ ల్యాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్కి ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో. మనం ఆంధ్రప్రదేశ్లో ఇంతమందికి ఫ్రీగా ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసి లేరు.